మిస్టర్ నాగరాజు, నీకు ఇంటి దగ్గర నుంచి అర్జెంట్ మెసేజ్ వచ్చింది. You can go.
ఒరేయ్, నాగాది ఆర్ట్స్ కాలేజ్ స్టూడెంట్స్ కొడతారు, రండిరా. రే ఆగండ్రా, రే తొందర రండిరా, పారిపోతారు.
ఎక్కడ్రా గురు?
రారా.
నాగా, నిన్ను కలవడానికి స్టేట్లోని అన్ని యూనివర్సిటీల నుంచి లీడర్స్ వచ్చారు.
పద
పద.
నేను ఆంధ్ర యూనివర్సిటీ స్టూడెంట్స్ యూనియన్ ప్రెసిడెంట్ని.
Hello.
Srikrishnadevaraya university,
Osmania university, Venkateswara university,
Nagarjuna university,
Kakatiya university, కోర్టులో మీరు మాట్లాడిన మాటలు మా అందరి స్టూడెంట్స్ని ఇన్స్పైర్ చేశాయి.
Ambedkar university.
మీ ధైర్యానికి మా హ్యాట్స్ ఆఫ్.
మీలాంటి వ్యక్తి స్టేట్ స్టూడెంట్స్ యూనియన్ లీడర్ కావాలని మా అందరి అభిలాష.
మీరు యువజన సంఘం స్థాపిస్తే దానికి మేమంతా సపోర్ట్ చేస్తాం.
నా మీద అంత బాధ్యత పెట్టకండి.
కాదనకండి, మనందరం కలిసుంటే ఏదైనా సాధిస్తాం.
విద్యార్థి నాయకుడు నాగరాజు, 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 విద్యార్థి నాయకుడు నాగరాజు.
కంగ్రాచులేషన్స్.
Thank you sir.
మంచి పనులు చేయడానికి విద్యార్థులంతా ఏకమై యువజన సంఘం స్థాపించారు. ఈ శక్తి ముందు ఏ శక్తి చాలదు. మన ప్రీతమ నాయకుడు ముఖ్యమంత్రి గారు యువకులు ప్రజాసేవలో పాలు పంచుకోవాలని నాకు ఎమ్మెల్యే టికెట్ ఇచ్చి నిలబెట్టారు. కానీ హోమ్ మినిస్టర్ ప్రతిపక్ష నాయకుడితో చేతులు కలిపి లోపాయికారిగా మందారాన్ని నిలబెట్టాడు. వాళ్ళకి కండబలం, డబ్బు బలం దండిగా ఉంది. కనుక నేను మీ సహాయం కోరొచ్చాను. మీరు నాతో సహకరిస్తే నేను తప్పకుండా గెలుస్తాను.
మంచి పనులు చేయాలనుకునే వారికి మా యువతరం సపోర్ట్ ఎప్పుడూ ఉంటుంది.
రేపు నిశ్చితార్థం కాగానే నెల రోజుల్లోగా పెళ్లి పెట్టుకోవాలంటున్నారు పెళ్లివారు.
వాళ్ళు ఇంత తొందరగా పెళ్లి పెట్టుకుంటామంటే ఎలాగండి?
రేయ్, పెళ్లి సంగతి నాకు వదిలేరా, నేను చూసుకుంటాను. మిగతా పనులు మీరు చూడండి.
వదులు, బా వదులు, నీకే చెప్పేది వదులు.
వదలు, వదలు. వదలకు, పట్టుకో.
వదలమంటుంటే నీ మొహం, నీకు సరిగ్గా చీర కట్టుకోవడమే రాదు, నాకు పంచ కడతావా?
కడతానంటుంటే.
వెళ్ళు వెళ్ళు, వెళ్ళవమ్మా వెళ్ళు.
ఇదేమన్నా పెద్ద బ్రహ్మ విద్య? ఆడవాళ్ళు చీర కుచ్చెళ్ళు పెట్టుకున్నట్టు మగవాళ్ళు ఇలా మడతలు పెట్టి కూర్చో పెట్టుకుంటారు అంతేగా.
అమ్మాయి ఏదో ముచ్చట పడుతుంది, పంచ కట్టినవయ్యా బాబు.
ఇది మొత్తానికి నా పంచ ఊడి తీసే కార్యక్రమం పెట్టుకొచ్చింది అంకుల్.
భయపడతావెందుకు? ఆ మాత్రం నేను కట్టలేనా?
వెళ్ళు, వదులు.
కడతానంటుంటే.
నువ్వేం కట్టకర్లేదు, వదులు.
ఇదేంట్రా
నోటికి మేత, పీకల్లాగా మెక్కడానికి.
ఎలా రే, ఇవన్నీ ఎందుకురా?
ఇవన్నీ ఎందుకంటే అది గానా పీనా, ఇది గానా బజానా. నయాతం నయాతం బోలికే బోలికే ఇతర బోల్తే ఉదరాతే లడికి.
ఏంట్రా ఇంత లేటు? పద.
రేయ్, నేను రావట్లేదురా, మీరు వెళ్ళండి.
నువ్వు రావట్లేదా? నువ్వు లేకుండా సీఎం మీటింగ్ మేము అందరం వెళ్ళమా? నువ్వు వస్తున్నావు, స్టూడెంట్స్ అంతా బయలుదేరుతున్నారు నన్నాడు.
రే రే, రేపు పక్కన నిశ్చితార్థం రా, నేను లేకపోతే తను బాధపడుతుంది.
నిశ్చితార్థం ఎన్ని గంటలకి రా?
రేపు సాయంత్రం 7 గంటలకి.
రాత్రి మీటింగ్ అయిపోయాక పొద్దున్నే బయలుదేరి రావచ్చు.
అసలు మేము లేకుండా నిశ్చితార్థం చేస్తారా?
నేను చెప్పేది
తను నీకు మాత్రమే అక్క, మాకు కాదా?
నేను చెప్పేది వినండి.
మాట్లాడకండి రా, మోసండి.
వద్దురా.
Students union, students union, students union.
ఇంతమంది స్టూడెంట్స్ వచ్చారేంటి?
సార్, నాగా అని విద్యార్థి నాయకుడు, అతని మూలంగా వచ్చారు.
ఓ అతనా? అతని గురించి విన్నాను. నన్ను అభిమానించి ఆశీర్వదించి ముందుకు నడిపిస్తున్న సోదర సోదరీమణులందరికీ నా నమస్కారం. సలహాలు చెప్పే వయసులో ఉన్నవాళ్ళు సైన్యంలా ఏ పని చేయలేరు. మహాకవి శ్రీశ్రీ ఏమన్నాడో తెలుసా? ఎముకలు కుళ్ళిన వయసు మళ్ళిన సోదరులారా చావండి అన్నాడు. అందుకే యువతరాన్ని మన పార్టీలోకి ఆహ్వానిస్తున్నాను. ఇంతమంది యువకులు ఈ మీటింగ్కి వచ్చినందుకు నాకు చాలా ఆనందంగా ఉంది. అందుకు కారణమైన విద్యార్థి నాయకుడు నాగరాజుకు నా ధన్యవాదాలు.
నాగా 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 నాగా. లాలా గుడాల మడిపిల్ల మస్తు గుందిరో, జబర్దస్త్ గుందిరో, సిలుకు చీర కట్టుకొని సిటీకొచ్చారు, గూగుల్ కుండల కూర్చారు. లాలా గుడాల మడిపిల్ల మస్తు గుందిరో, జబర్దస్త్ గుందిరో, సిలుకు చీర కట్టుకొని.
నిశ్చితార్థ ముహూర్త ముహూర్తో అస్తు శతమానం భవతి.
అమ్మా, నేను నిశ్చితార్థానికి ఎందుకు రాలేకపోయానంటే,
నువ్వేం చెప్పినా ఇక్కడ వినేవాళ్ళెవరూ లేర్రా. నీకోసం మీ నాన్న తెల్లవార్లు కంటి మీద కునుకు లేకుండా కూర్చున్నారు. పెళ్లి వాళ్ళు నీ గురించి అడిగితే వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళావని అబద్ధం చెప్పాల్సి వచ్చింది. జీవితంలో మొదటిసారిగా ఆయన కోర్టుకి సెలవు పెట్టారా.
నేను ఎలక్షన్ మీటింగ్కి వెళ్ళింది తప్పే. టైంకి వచ్చేద్దామనే బయలుదేరాను. కానీ దారిలో ఒక యాక్సిడెంట్లో భార్యాభర్తలు చావు బతుకుల మధ్య ఉంటే వాళ్ళని తీసుకెళ్లి హాస్పిటల్లో జాయిన్ చేశానమ్మా. అందుకనే రాలేకపోయాను. పాపం వాడి గర్భిణీ స్త్రీ కూడా.
నువ్వు మీ అక్క నిశ్చితార్థానికి రానందుకు మేం బాధపడ్డం లేదురా. అసలు ఆ మీటింగ్కి నీకు ఏంట్రా సంబంధం? నువ్వు చదివే చదివేంటి, ఈ మీటింగ్లేంటి? జిందాబాదులు కొట్టమని, జెండాలు మోయమని ఏలా పుస్తకాలు రాసుందిరా? అసలు ఏ సెక్షన్ చెప్పిందిరా తల్లిదండ్రుల్ని ఏడిపించమని? రే, అసలు లాయర్కి రాజకీయానికి సంబంధం ఏంట్రా?
నాన్న, మనకు స్వతంత్రం తీసుకొచ్చిన మహాత్మా గాంధీ లాయర్ నాన్న. మన రాజ్యాంగాన్ని రచించిన అంబేద్కర్ లాయర్ నాన్న. అంతెందుకు, మన తొలి ప్రధానమంత్రి జవహర్లాల్ నెహ్రూ కూడా లాయరే నాన్న. కానీ వాళ్ళలాగా నేను రాజకీయాలకు వెళ్ళను నాన్న. నువ్వు చెప్పినట్టు లాయర్నే అవుతాను, అవుతాను. పెట్రా కోట సార్ నమస్తే సార్.
నమస్తే సార్, కూర్చోండి సార్.
కూర్చోండి సార్.
కూర్చోండి.
ఏంటి సార్ ఇలా వచ్చారు?
నాగా, హోమ్ మినిస్టర్ పొట్టుకాసి కలిసి రేపు రిగ్గింగ్ చేయబోతున్నారు.
మీరేం వరి అవ్వకండి సార్, వాళ్ళ సంగతి మేము చూసుకుంటాం. ఎరా, అంతా బాగుందా?
అంతా కామ్గానే జరుగుతుంది.
సరే, జాగ్రత్త చూసుకో.
Mukundarao son of Ramakrishna 448.
Okay sir.
ఇక్కడికి వెళ్ళండి.
హే బెహంజీ,
బెహంజీ గంట గంట.
అమ్మా గుర్రం గుర్రం మర్చిపోకు.
మీ పేరు?
షకీలా.
హాజీ.
గుర్రం గుర్రం.
बहन जी बहन जी बहन जी बहन जी ठहरिए।
क्या चाहिए?
<laughs> आपका सूरत देखना बोल के सुबह चाह रहे।
मुझे शर्म आती है।
क्या शर्म आती है? आपका सूरत पे प्यार आते, देखते ही 3 दिन तक पुकारा आते।
ఒరే దొంగ వచ్చాడు రీడు.
లేపేంట్రా.
ఎరా ఎంతమంది వస్తారా?